ప్రజలకి ఏ విధంగా ఆశిస్తున్నారో దానికి తగ్గట్టుగా మనం చేయాలి. అంతేగాని మనం అనుకున్నట్టుగా చేస్తే అన్నది ఏ కార్యక్రమం కూడా సక్సెస్ అన్న దానికి ఉండదు. ప్రజలకి కావలసిన విధంగా ప్రజలు ఏది కోరుకుంటూ ఉన్నారో ఆ విధంగా, అది ఫ్లవర్ షో అయినా, yanam పీపుల్ ఫెస్టివల్ అయినా, ఏదైనా కానీ ఆ విధంగా చేయడానికి. అలాగే ఇది డబ్బుంటే అయిపోయే కార్యక్రమం కాదు. మినిమం 3 to 4 months time మనకు కావాలి. ఇవన్నీ తయారవ్వాలంటే సీడు 4 నెలల ముందే మనం ఇది అవ్వాలి. చాలా ఐటమ్స్ని ఈ రీసెంట్గా మేము యానంలోనే తయారు చేస్తున్నాం. లేని ఐటెం మాత్రమే, ఇక్కడ క్లైమేట్కి సూట్ అవ్వదు అనుకున్న ఐటెం మాత్రమే పూణే కానీ, అలాగే ఇంకా వేరే చోట్ల బెంగళూరు అవ్వచ్చు, కడియం అవ్వచ్చు, మిగతా చోట్ల మనకి దొరకనిది, మనం చేయలేనిది మాత్రమే పర్చేస్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా రేపు 6, 7, 8 3 రోజులకు కూడా ముఖ్యమంత్రి గారు, మినిస్టర్స్ అందరూ వస్తూ ఉన్నారు. అందరి సమక్షంలో రేపు ఈవినింగ్ 5 గంటలకి ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఎక్కడెక్కడి నుంచి సార్ ఈ ఫ్లవర్ షో చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది, ఎక్కడెక్కడి నుండి సేకరించారు?
అదే ఇప్పుడు చెప్పాను కదా, చాలా ఐటమ్స్ ఏంటంటే మేము స్టార్టింగ్లో చాలా తక్కువే మేము తయారు చేసేవాళ్ళం. బంతులు మాత్రమే మాకు ఇక్కడ తయారయ్యేవి. అలా కాకుండా చాలా సగానికి పైగా ఇక్కడే తయారవుతున్నాయి. మిగతా సగం ఐటమ్స్ పూణే నుంచి, బెంగళూరు, అలాగే ఆంధ్రాలో ముఖ్యంగా మన కడియం నుంచి కూడా చేసి ఈ రూపాన్ని తీసుకురావడం జరిగింది.
అంటే మీరు గతంలో చూసుకుంటే మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా కూడా పుదుచ్చేరి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేసిన సమయంలో ఇటువంటి ప్రదర్శనలు జరిగినాయి, చాలా జరిగినాయి. అప్పటికి ఇప్పటికి ఏంటి సార్ వ్యత్యాసం ఏమన్నా?
అది వ్యత్యాసం ప్రజలు చూస్తారు. నేను ఏ పొజిషన్లో ఉన్నదన్నది ముఖ్యం కాదు. నేను పాండిచేరి గవర్నమెంట్లో ప్రోటోకాల్లో ఉన్నాను కాబట్టి ఇది డైరెక్ట్గా అధికారులను, మంత్రులను, ముఖ్యమంత్రులను నేను వెళ్ళి తీసుకొచ్చి చేయగలుగుతున్నాం. రేపు ప్రోటోకాల్లో లేము, మిగతా వాళ్ళలాగే ఉంటాం. మన సహాయం సహకారం అంటే అక్కడ ఉన్న పరిపాలన చేసే వాళ్ళకి మీ అనుభవం కానీ మీ సహాయం కావాలంటే అందిస్తూ ఉంటాం. ప్రోటోకాల్లో ఉంటే మన సమక్షంలో నడుస్తూ ఉంటుంది. అంతేగాని నేను ఎమ్మెల్యేని అని అనుకుంటే వచ్చి ఇన్వాల్వ్ అవ్వాలి. ఈ కార్యక్రమం 4 నెలల నుంచి అన్నీ కూడా ఆ కార్యక్రమం ఏ విధంగా చేయాలన్నది అందరితోటి డిస్కషన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అంతే తప్ప నేను ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని అనుకుంటే ఇదే లాస్ట్ ప్రోటోకాల్ అవుతుంది.
అంటే ఒక 20 సంవత్సరాలుగా, అంటే 2 దశాబ్దాలకు పైగా మీరు సాంప్రదాయంగా దీన్ని ప్రాంతంలోకి అలవాటు చేశారు. అంటే ఇప్పుడు ఉన్న ప్రజాప్రతినిధికి ఆయనకి ఇనిషియేషన్ తీసుకోవాలనిపించలేదంటారా? మీరే తీసుకుని చేయాల్సి?
నో నో నో, నేనేం తీసుకుని చేసింది ఏం కాదు. ఇందులో ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఏది డిపార్ట్మెంట్కి ఏది కావాలో అది నేను చేయడం అన్నది నా పద్ధతి. ఎందుకంటే శాంక్షన్ ఒక 2 డేస్ బ్యాక్ వచ్చింది. 2 డేస్ బ్యాక్ వస్తే ఏ విధంగా పర్చేజ్ చేస్తారు, ఏ విధంగా విత్తనం పట్టుకొస్తారు?